గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తల్లి శారదమ్మ మరియు గుమ్మనూరు నారాయణ స్వామి భార్య త్రివేణి జ్ఞాపకార్థకంగా ప్రతి శుక్రవారం గుత్తి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజన కార్యక్రమాన్ని గతవారం గుమ్మనూరు నారాయణ ప్రారంభించడం జరిగింది కావున ఈ శుక్రవారం గుత్తి మండలం కాజా గరీఫ్ నవాబు వాళ్ళు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పోషక ఆహారాన్ని గుమ్మనూరు నారాయణ మరియు వారి సతీమణి గుమ్మనూరు కవలమ్మ చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనాన్ని ఆహారాన్ని అందజేశారు ఈ కార్యక్రమం కాజా గరీఫ్ నవాబ్ కమిటీ వాళ్ళు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం కొనసాగుతోంది అంటే పోయినసారి శుక్రవారం రోజు ఆ కార్యక్రమానికి కొనసాగింపుగా ఈరోజు కార్యక్రమం జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే గర్భిణీ స్త్రీల కోసం ఏదైనా మంచి ఆహారం ఏదైనా ప్రతి శుక్రవారం ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన వారికి నారాయణ గారికి రావడం ఆ క్రమంలో అందరినీ పెద్దలందరినీ కూడా పిలిచి మరి గౌరవనీయులు మరి నారాయణ గారు మరి వారి మిత్ర బృందం అందరినీ కూడా పిలిచి ఆ ఈ కార్యక్రమాన్ని పోయిన శుక్రవారం స్టార్ట్ చేశారు అందులో భాగంగా వచ్చే శుక్రవారం అంటే ఈరోజు జరిగేటువంటి కార్యక్రమానికి మన మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమము మాకు అవకాశం ఏంటి మేము చేస్తామని చెప్పేసి ఎంపీ బాషా గారు రఫీక్ గారు వారి మిత్ర బృందం ఖాజా గరీబ్ నవాజ్ కమిటీ వారు ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఏదేమైనప్పటికీ నేను చెప్పేటువంటి ఒక మాట ఏంటంటే మనిషికి ఒక లక్ష రూపాయల డబ్బులు ఇచ్చినా కూడా అతనికి గుర్తుంటుందో లేదో తెలియదు కానీ ఆ డబ్బులకు కూడా రకరకాల ప్రశ్నలు రకరకాల ఇవి ఉంటాయి కానీ ఒక పూట అన్నం పెడితే మాత్రం దాదాపుగా పది లక్షల డబ్బులు ఇచ్చిన దాంతో తృప్తిగా ఖచ్చితంగా ఆ రకమైనటువంటి తృప్తి అనేటువంటిది వాళ్ళు ఈ రకమైనటువంటి ఒక ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం పైగా ఎక్కడెక్కడి నుంచో చాలా పెద్ద హాస్పిటల్ ఇది ఎక్కడెక్కడి నుంచో గర్భిణీ స్త్రీలందరూ కూడా వాళ్ళు వస్తారు ఈ శుక్రవారంతో కాకుండా ప్రతి శుక్రవారం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఒక పెద్ద తలంపు వారు తీసుకున్న వచ్చినందుకు మీ అందరి తరఫున గట్టిగా చప్పట్లతో వారికి మనస్ఫూర్తిగానే గౌరవ నేను నారాయణ గారు ఈ విషయం గురించి రెండు మాటలు మాట్లాడుచింది కానీ ఈరోజు పోయిన శుక్రవారం మన జయరామన్న ఆదేశాల మేరకు ఆలూరులో ఎట్లయితే మన గర్భిణీ స్త్రీలకి మా వదిన త్రివేణి మా పెద్దమ్మ శారదమ్మ పేరు మీద అక్కడ కూడా ఇదే పద్ధతిలోనే మేము భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా నేను కూడా జయరామన్నకి మా గుత్తి హాస్పిటల్కి ఎక్కెక్కడి నుంచో వస్తున్నారు అక్కల్లో చెల్లెలంతా వాళ్ళకి టయానికి భోజన వసి కల్పిస్తే ఆరోగ్యం ఆరోగ్యమైన బాగుంటుందనే ఉద్దేశంతో అన్న చెప్పడంతో అన్న ఉండి ఆలోచించుకోకుండా ఫస్ట్ మొదలుపెట్టని చెప్పడం జరిగింది నేను మొదలుపెట్టినాను రోజే మా సోదరులంతా కలిసి మా మైనార్టీ సోదరులందరూ కలిసి వాళ్ళ యూనిట్తో ఈ శుక్రవారం మాకు కేటాయించండి అని చెప్పి చెప్పడము వాళ్ళు ఈరోజు ఏర్పాటు చేయడము వాళ్ళందరికీ మా గుమ్మరు ఫ్యామిలీ la de